వీడియో చూసే ముందు సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి.
సార్ నమస్తే సార్.
ఎవరయ్యా నువ్వు?
మీరు పేపర్లో పెద్ద యాడ్ ఇచ్చారు కదా సార్, డ్రైవర్ కావాలని.
అంత పెద్దదే ఇలా చిన్నదే ఇచ్చాలే.
చిన్నదే ఇచ్చారు, నాకు పెద్దగా కనపడింది సార్, స్పెట్స్ కదా.
అంటే వయసు మీద పడింది అట్నే ఉంటదిలే.
హలో, ఎవరు వయసు అన్నది?
ఎవరు
బుల్లెట్ ఇక్కడ
వదిలి పెట్రోల్ ఉందా?
సార్. పోయే అవసరం లేదు సార్, అంత బ్యాటరీ మీద నడిచిపోద్ది సార్.
అర్థమైపోయిందిలే. ఎందుకు యాడ్ చూసి ఇప్పుడు నువ్వు బండి నడుపుతావంట, అయినా దానికి ఎక్స్పీరియన్స్ కావాలయ్యా.
బ్రహ్మాండంగా నడుపుతాను సార్, బోల్డ్ ఎక్స్పీరియన్స్ ఉంది సార్. క్రమశిక్షణ,
అబ్బో, అంత క్రమశిక్షణతో నడుపుతావా?
ముక్కుసూటిగా నడిపే సత్తిపండు సార్,
ముక్కు సూటికి కాదు, బండి చేతికి జాగ్రత్తగా నడుపు.
మామూలు ఉండదు సార్.
ఎందుకు నీ ఎక్స్పీరియన్స్,
డ్రైవర్ పోస్ట్లో ఎక్స్పర్ట్ సార్ ఈడు సత్తిపండు.
ఎందుకు ఏం ఎక్స్పీరియన్స్ ఉందో చెప్పు.
ఎక్స్పీరియన్స్ ఉద్యోగం చేశాను సార్,
ఏం ఉద్యోగం చేసావు?
తీసేశారు సార్ యాదవ్లో.
అదేనయ్యా, ఎందుకు ఏ ఉద్యోగం చేసావు, ఎందుకు తీసేశారు?
RTC driver sir,
అరే గొప్ప జాబ్ అయ్యా, దాన్ని ఎట్లా వదిలేసావు?
తీసేశారు సార్. నేనే వదిలేసుకుంటాను సార్.
ఎందుకు తీశారు?
మా తెనాలి డిపోలో బస్ తీశాను సార్. 10, 20, 30, 40, 50, 60, 70, 80, 100 స్పీడ్లో వెళ్ళిపోతున్నాను సార్. కరెక్ట్గా ఒకడు హైవే మీద అడ్డొచ్చాడు సార్, ఎక్కించాను సార్.
ఎవడాడు? ఓరే నీ అయ్యా బ్రేక్ వేయాలి కదా.
క్రమశిక్షణ సార్,
ఓరే నీ క్రమశిక్షణ తీసుకెళ్ళి పని ఎట్టా బ్రేక్ వేయాలరా మనిషి అడ్డు వచ్చినప్పుడు.
సత్తిపండు క్రమశిక్షణకు మారిపోయారు సార్.
ఒరే మనిషి చచ్చుంటారు కదా,
సార్ ఏమేమంటారు?
బ్రేక్ వేయాలి కదరా.
అది నాన్ స్టాప్ బస్, ఎలా చేస్తాం సార్? సత్తిపండు సార్ ఇక్కడ క్రమశిక్షణ.
నాన్ స్టాప్ బస్ అని చెప్పి బ్రేక్ వేయలేదా నాయన?
ఎవరు ఉద్యోగం తీసేశారు సార్.
అర్థమైపోయింది. ఇంక నేను ఎందుకు ఇస్తారా ఉద్యోగం? ఇంకో ఉద్యోగం ఏం చేసావు?
సార్ టాలెంటెడ్ పర్సన్ ఖాళీగా ఉండడు సార్.
మరి అబ్బో ఏం ఉద్యోగం?
బద్రీ ట్రైనింగ్ ఇక్కడ, మరో ఉద్యోగం చేశాను సార్. సార్ ల్యాండ్ అయిపోయింది కదా సార్, వాటర్లోకి వెళ్ళాను సార్.
వాటర్లో ఉద్యోగాలు ఏంటి?
Ship driver,
ఓహో, అది కూడా మంచి ఉద్యోగమే కదయ్యా, అది ఎందుకు తీశారు?
మంచి ఉద్యోగం కానీ తీసేశారు సార్. ఎందుకు తీసేశారు సార్? క్రమశిక్షణ సార్ ఇక్కడ.
ఒరే నీ క్రమశిక్షణ నువ్వేం చేసావు, వాళ్ళు ఎందుకు తీశారు చెప్పు.
సార్ మొత్తం మా బంధుమిత్ర సమేతంగా పెళ్లివారు బుక్ చేసుకున్నారు సార్ నా షిప్ని.
సూపర్.
వెళ్ళిపోతున్నాను సార్ షిప్లో. కరెక్ట్గా సెంటర్కి వెళ్ళిపోయాను సార్, సముద్రం మధ్యలోకి. సార్ తమరు కారు ఉందా?
భలేవాడు, ఎందుకు లేదు?
ఏదైనా సమస్య అయితే ఆగిపోద్ది కదా సార్.
అవును.
అలాగే షిప్ సముద్రం మధ్యలో ఆగిపోయింది సార్.
ఏం చేసావు?
మీ కారు అయితే మీరు ఏం చేస్తారు సార్?
ఏముంది, వెనకున్న వాళ్ళని దిగి తోయమంట.
అంతే కదా. నేను షిప్లో ఉన్న వాళ్ళందరూ దిగి తోయమన్నాను సార్.
ఏరేని ఏం చేశారు? నేను చేశారు అనుకుంటా.
నన్ను ఉద్యోగంలో తోసేశారు సార్.
షిప్లో దిగి తోయమంటే ఏందయ్యా, ఎవడో నీకు ఉద్యోగం ఇచ్చింది?
సార్ టాలెంటెడ్ పర్సన్ సార్.
వారి నీ టాలెంట్. ఇంకేం ఉద్యోగం చేసావు?
మూడో ఉద్యోగం ల్యాండ్ అయిపోయింది కదా సార్, వాటర్ అయిపోయింది కదా సార్, ఎయిర్లోకి వెళ్ళిపోయాను సార్, హెలికాప్టర్ డ్రైవర్.
అబ్బో, నీకు మళ్ళీ మూడోది కూడా అయిపోయింది అయిపోయింది. ఓహో, గట్టి కొడుతుంది, ముందురా పోదాం.
ఒకసారి చప్పట్లు కొట్టండి సార్. మూడు ఉద్యోగాలు డ్రైవర్ పోస్ట్ తీసేశారు. కాకపోతే
చప్పట్లో నీకు కాదు, నీకు ఉద్యోగం ఇచ్చిన కొట్టాలి.
సార్ సత్తిపండు క్రమశిక్షణ, ఆ ఉద్యోగం కూడా పోయింది సార్.
ఓరే నీ సత్తిపండు చెప్పు, అదెట్టు పోయిందిరా?
పోవడం అంటే సార్ వింటర్ కదా సార్, చలేసేస్తుంది సార్.
అవును మస్తు.
హెలికాప్టర్ ఎక్కాను సార్, ఎలాగో చలేస్తుంది అని చెప్పి ఒక క్వార్టర్ ఇచ్చాను సార్.
ఓ క్షమించండి, వేసేసాను సార్. వెళ్ళిపోతున్నాను సార్. కరెక్ట్గా రంపచోడవరం నుంచి అడవి నుంచి వెళ్తుంది సార్.
ఎన్ని హెలికాప్టరు?
వెళ్తుంది. అయినా క్వార్టర్ వేసాను, చలికి అయ్యలేదు సార్. విపరీతంగా చలేసేస్తుంది సార్.
ఏం చేసా?
ఏమ్మా ఏంటి చలేసేస్తున్నా అని చెప్పి ఇబ్బంది పడుతున్నాను సార్. ఇక తట్టుకోలేక లెఫ్ట్కి చూశాను సార్, ఏం కనపడలేదు సార్. రైట్కి చూశాను సార్, ఏమీ కనపడలేదు సార్.
మరి
పైకి చూశాను సార్, మీద ఫ్యాన్ ఒకటి తిరిగేస్తుంది సార్. ఈ ఏదో ఫ్యాన్ వల్ల చలేసేస్తుందని ఫ్యాన్ ఆపేశాను సార్.
అది కూడా పోయింది కదా.
తీసేశారు సార్.
ఇంత క్రమశిక్షణ పెట్టుకొని నీకు ఏ దరిద్రుడు నీచుడు చండాలుడు ఉద్యోగం ఇస్తారా?
అందుకే మీ దగ్గరికి వచ్చాను కదా సార్.
ఇంకొకసారి ఉద్యోగం ఉద్యోగం అని చెప్పారు కొడతా. పోరా మనకి.
Thank you.
Bye bye, మళ్ళీ వస్తాం. Thank you.
S Telugu TV ప్రేక్షకులకు నేను మీ Sattipandu Chmmak Chandra team. Happy Christmas, happy new year, happy Sankranti.
Hi అండి, నేను మీ నాటి నరేష్. ఎస్ తెలుగు టీవీకి ప్రేక్షకులందరికీ happy Christmas, happy new year, happy Sankranti.
This is Jabardasth Jeevan. S Telugu TV ప్రేక్షకులకి happy Christmas, happy new year and happy Sankranti.
S Telugu channel ప్రేక్షకులందరికీ హృదయపూర్వక ప్రేమపూర్వక హ్యాపీ క్రిస్మస్, నూతన సంవత్సర శుభాకాంక్షలు, హ్యాపీ న్యూ ఇయర్, సంక్రాంతి శుభాకాంక్షలు.
ఎస్ తెలుగు ప్రేక్షకులకి happy Christmas, happy new year, happy Sankranti. All the best to S Telugu TV.